Hello friends, welcome back to our channel. మంగళవారం జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య సంబంధాలు మరింత దిగజారాయి. ఉగ్రవాద దాడి జరిగిన వెంటనే భారతదేశం అనేక సంచలన నిర్ణయాలు తీసుకుంది. వాటిలో ముఖ్యమైనది పంతొమ్మిది వందల అరవై నాటి సింధు జల ఒప్పందాన్ని రద్దు చేసింది. దీంతో పాటు భారతదేశంలోని పాకిస్తాన్ హై కమిషన్లో ఉన్న అధికారులు నలభై ఎనిమిది గంటల్లోపు తమ దేశానికి తిరిగి రావాలని సూచనలు జారీ చేసింది. అయితే వీటన్నింటి మధ్య భారతదేశం పాకిస్తాన్పై సైనిక చర్య జరగవచ్చని ఊహాగానాలు ఊపందుకున్నాయి. మీడియా కథనాల ప్రకారం భారతదేశం ఏదైనా చర్యకు పూనుకుంటే తాము దానికి సిద్ధంగా ఉంటామని పాక్ చెప్తోంది. అటువంటి పరిస్థితుల్లో యుద్ధం లేదా దాడి జరిగినప్పుడు ఏ దేశం ఎక్కువ శక్తివంతమైనదో తెలుసుకోవడానికి చాలా ముఖ్యం. ఈ విషయంలో గ్లోబల్ ఫైర్ పవర్ రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం నూట నలభై ఐదు దేశాల సైనిక శక్తి జాబితాలో భారతదేశం నాలుగవ స్థానంలో ఉండగా పాకిస్తాన్ పన్నెండవ స్థానంలో ఉంది. దీని వెనుక చాలా కారణాలే ఉన్నాయి. భారత సైన్యంలో పద్నాలుగు పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది క్రియాశీల సైనికులు ఉండగా పదకొండు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది రిజర్వ్ దళాలు, ఇరవై ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల మంది పారామిలిటరీ దళాలు ఉన్నాయి. సైన్య మందుగుండు సామాగ్రిలో ఆధునిక స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానం అద్భుతమైన మిశ్రమం ఉంది. రెండు వందల ఒక్క ట్యాంకులు ఉన్నాయి. ఇందులో Arjun tank, T nine zero Bhishma వంటి ప్రమాదకరమైన ట్యాంకులు పాకిస్తాన్పై భారతదేశాన్ని అజేయంగా మార్చే శక్తిని కలిగి ఉన్నాయి. అర్జున్ ట్యాంక్ను భారతదేశంలో అభివృద్ధి చేశారు. అయితే టీ నైన్ జీరో భీష్మ రష్యాకు చెందినది. దీనిని తరువాత భారతదేశం అప్గ్రేడ్ చేసింది. భారత సైన్యం వద్ద పినాకా రాకెట్ వ్యవస్థ, బ్రహ్మోస్ క్షిపణులు, బోఫోర్స్, హోవిట్జర్ తుపాకులు ఉన్నాయి. ఈ ఆయుధాలు శత్రువులను సులభంగా ఓడించగలవు. పాకిస్తాన్ సైన్యం గురించి మాట్లాడుకుంటే దాని దగ్గర ఆరు పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది క్రియాశీల సైనికులు, దాదాపు మూడు వేల ఏడు వందల నలభై రెండు ట్యాంకులు, యాభై వేల ఐదు వందల ఇరవై మూడు సాయుధ వాహనాలు, ఏడు వందల యాభై రెండు స్వయం చోదక ఫిరంగి యూనిట్లు ఉన్నాయి. ఇది కాకుండా ఆరు వందల తొంభై రెండు రాకెట్ లాంచర్లు కూడా ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు ట్యాంకర్లు ఉన్నాయి. ఇది భారతదేశం సంఖ్యలో సగం. భారత్ వైమానిక దళం మొత్తం రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది విమానాలను కలిగి ఉంది. వీటిలో ఆరు వందల యుద్ధ విమానాలు, ఎనిమిది వందల ముప్పై ఒక్క సహాయక విమానాలు, ఎనిమిది వందల తొంభై తొమ్మిది హెలికాప్టర్లు, యాభైకి పైగా యుఏవీలు ఉన్నాయి. విమానాలను కలిగి ఉంది. ఇందులో Rafale fighter jet, Sukhoi S U thirty M K I, Mirage two thousand, MiG twenty nine fighter jet ఉన్నాయి. అలాగే భారత వైమానిక దళం బ్రహ్మోస్, అస్త్రా, రుద్రం, ఆకాష్ వంటి క్షిపణి వ్యవస్థలను కలిగి ఉంది. పాకిస్తాన్ వద్ద పదమూడు వందల తొంభై తొమ్మిది విమానాలు ఉన్నాయి. వాటిలో మూడు వందల ఎనభై రెండు ఫైటర్ జెట్లు, అరవై నాలుగు రవాణా విమానాలు, ఐదు వందల అరవై ఐదు శిక్షణ విమానాలు, మూడు వందల డెబ్బై మూడు హెలికాప్టర్లు ఉన్నాయి. దీనికి యాభై ఏడు దాడి హెలికాప్టర్లు, నాలుగు వైమానిక ట్యాంకర్లు ఉన్నాయి. ఇక్కడ కూడా భారత వైమానిక దళం సంఖ్యలోనే కాకుండా పోరాట సామర్థ్యం పరిధిలో కూడా చాలా ముందుంది. భారత నౌకాదళం వేగంగా విస్తరిస్తోంది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కలుపుకుంటోంది. భారతదేశం వద్ద నూట యాభై యుద్ధ నౌకలు ఉన్నాయి. ఇందులో ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రమాదిత్య వంటి విమాన వాహక నౌకలు, ధనుష్, కే ఫిఫ్టీన్ వంటి క్షిపణులను ఉపయోగించగల అణు జలాంతర్గాములు కూడా ఉన్నాయి. మొత్తం లక్ష నలభై రెండు వేల రెండు వందల యాభై రెండు మంది క్రియాశీల సైనికులు ఉన్నారు. పాకిస్తాన్ నావికా దళంలో నూట పద్నాలుగు నౌకలు, ఎనిమిది జలాంతర్గాములు, తొమ్మిది ఫ్రీగేట్ యుద్ధ విమానాలు, యుద్ధ నౌకలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.